హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఈరోజు సెప్టెంబర్ ఐదు, ఘనంగా భారతదేశం అంతా కూడా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరుపుకుంటాము. సర్వేపల్లి రాధాకృష్ణ జపిస్తాము, అన్నీ చేస్తాం వేడుకలు. కానీ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నిజంగా ఉపాధ్యాయుల పరిస్థితి అంత గణనీయమైనటువంటి, అంత పొగిడే పరిస్థితుల్లో ఉందా? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్గా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే గురువుల్ని గురు బ్రహ్మ అని పొగిడితే సరిపోదు, వాళ్ళకు సరైనటువంటి మానిటరీ బెనిఫిట్స్ ఇవ్వాలి అని అదొక ఇదైతే, మిగిలిన విషయాల్లో కూడా చూస్తే అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఎన్నో టీచర్ పోస్టులు వేకెంట్గా ఉన్నాయి. ఇంకొకటి ఓ పక్క డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చేసింది, ఆల్మోస్ట్ ఆల్ టీచర్స్ని రీప్లేస్ చేస్తుంది అంటున్నారు. కానీ మనకి మాత్రం స్కిల్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ బయటికి రావడం లేదు. ఎన్నో ప్రాబ్లమ్స్ టీచర్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నిజంగా మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకునే సిచ్యువేషన్లో ఉన్నామా? దీని గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు మోహన్ రావు గారు. So retired professor railway college నుంచి, అలాగే ఎన్నో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్తో అసోసియేట్ అయి ఉన్నారు. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ కూడా అసోసియేట్ అయి ఉన్నారు. Welcome to Federal Telangana Mohan Rao గారు.
నమస్కారం అండి.
మీకు ముందు టీచర్స్ డే శుభాకాంక్షలు.
Thank you.
So మీరు professor, retired professor. So professor అంటే ఏంటి, మీ డ్యూటీస్ ఏంటి, ఏం చేస్తారు? అదర్ అంటే మా అందరికైతే టీచ్ చేస్తారని తెలుసు. If there is anything else చెప్పండి. ఫస్ట్ దీంతో స్టార్ట్ చేద్దాం.
మీరు అడిగిన క్వశ్చన్ చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే సర్వసాధారణంగా అందరూ అనుకునేది ఏంటంటే, సామాన్యులు ఒక టీచర్ అంటే ముఖ్యంగా కాలేజ్ టీచర్స్ కానీ, మీరు అడిగినట్టుగా ప్రొఫెసర్స్ కానీ, వాళ్ళు చేయాల్సింది ఒకే ఒక పని, అదేంటంటే టీచ్ చేయడం. కానీ అది కరెక్ట్ కాదండి. ఒక ప్రొఫెసర్ కానీ, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్ కానీ, లేకపోతే ప్రొఫెసర్ కానీ చేయాల్సినటువంటి ఒక పనులు టీచింగ్తో పాటు ఇంకా చాలా ఉంటాయి. అది దురదృష్టవశాత్తు చాలామందికి తెలియదు. టీచింగ్ అనేది డెఫినెట్గా మేము చేస్తాం. తర్వాత ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే విద్యార్థులకు మార్గదర్శకత్వం అనేది బోధించడం అనేది చాలా ఇంపార్టెంట్ యొక్క అంశం నా ఉద్దేశం. మనం చూస్తూ ఉన్నాం, ఎథిక్స్ని గురించి వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఈనాడు చాలా ఉంది. ఎందుకంటే కొన్ని సంఘటనలు కనుక మనం చూసినట్టయితే ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలు కూడా ఈ మర్డర్స్ చేయడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఏది ఏది రైటు ఏది రాంగు అనేటువంటి అంశాన్ని గురించి విద్యార్థులకు తెలియజేయాల్సినటువంటి యొక్క బాధ్యత అటు ప్రొఫెసర్స్కే కాదు, స్కూల్ టీచర్స్కు ఉంది, ఇటు ప్రొఫెసర్స్ కూడా ఉంది. మీరు స్పెసిఫిక్గా ప్రొఫెసర్స్ గురించి అడిగారు కాబట్టి ఒకటి ఏంటంటే, పాఠాలు మీరు అడిగినట్టుగా పాఠాలు బోధించడం మాత్రమే కాకుండా రీసెర్చ్ చేయడం అనేది ఈ ఉపా ప్రొఫెసర్స్ యొక్క ప్రధానమైనటువంటి యొక్క బాధ్యత. ఉదాహరణకి ఇప్పుడు నేను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఒక ప్రొఫెసర్. అంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అనేది సోషల్ సైన్సెస్ కిందికి వస్తుంది. అంటే సమాజంలో ఉన్నటువంటి యొక్క ప్రభుత్వ పరమైనటువంటి యొక్క అంశాలపైన రీసెర్చ్ చేయాల్సినటువంటి యొక్క బాధ్యత మా పైన ఉంది. మరి ధరలు ఎందుకు పెరుగుతున్నాయి, ధరలు నివారించడానికి ఏం చేయాలి, ఎలక్షన్ కమిషన్ ఇంకా ఏ రకంగా సమర్థవంతంగా ఏ రకమైనటువంటి క్రిటిసిజం లేకుండా పని చేయాలి, ఇట్లాంటి సంఘటనలు తీసుకొని వాటిపైన రీసెర్చ్ చేయాల్సినటువంటి యొక్క బాధ్యత అనేది ఈనాడు ప్రొఫెసర్స్ పైన ఉంది. అంతేకాకుండా ఒక ప్రొఫెసర్ అనేవాడు వివిధ సెమినార్లకు వెళ్ళి అక్కడ రీసెర్చ్ పేపర్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాంటెంపరీ ఇష్యూస్ పైన. తర్వాత ఇంకో చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు అనేవాడు అతను ప్రైమరీ స్కూల్ టీచర్ అయినా, హై స్కూల్ టీచర్ అయినా, ప్రొఫెసర్ అయినా నిరంతర విద్యార్థి. అది గుర్తుపెట్టుకోవాలి. There is a need to update your knowledge. నేను నిరంతర విద్యార్థి అనేటువంటి పదాన్ని ఎందుకు ఉపయోగించానంటే, నిరంతరంగా మీరు చదువుతూ ఉండాలి, మీ సబ్జెక్ట్ గురించి తెలుసుకుంటూ ఉండాలి. కానీ దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఈనాడు అది జరగట్లేదు. చాలామంది పుస్తకాలు చదవడం మానేశారు. ఇది దురదృష్టకరమైనటువంటి యొక్క అంశం. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు. ఈ రీసెర్చ్ స్కాలర్స్ని గైడ్ చేయాల్సినటువంటి యొక్క బాధ్యత కూడా ప్రొఫెసర్స్ పైన, assistant professors, associate professors, professors పైన ఉంది. ఈ పి మీకు మీరు తెలిసే ఉంటుంది, పిహెచ్డి స్కాలర్స్ ఉంటారు. ఈ పిహెచ్డి స్కాలర్స్ అనేవాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత నెట్ ఎగ్జామినేషన్ పాస్ అయ్యి, లేకపోతే ఇందుకు సంబంధించినటువంటి వేరే ఎగ్జామినేషన్ ఏమైనా పాస్ అయ్యి పిహెచ్డి స్కాలర్స్గా వీళ్ళు రిజిస్టర్ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యా ఈ ఉస్మా ఏ యూనివర్సిటీలోనైనా రిజిస్టర్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా రిజిస్టర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి గైడ్గా కూడా మేము వ్యవహరించాల్సి ఉంటుందండి అనేక టాపిక్స్ కనుక. అయితే దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే, ఈ ఆస్పెక్ట్కి వచ్చేటప్పటికి ఈనాడు ఎక్కువ సూపర్వైజర్స్ లేరు. నేను డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఉస్మానియాలో ఎంఏ చేశాను. మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, మా డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఇప్పుడు రీసెర్చ్ స్కాలర్స్ని గైడ్ చేయడానికి అసలు అధ్యాపకులు లేరండి. ఇది చాలా దారుణమైనటువంటి యొక్క అంశం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ సందర్భంగా మీకు ఒక మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల కాలంలో ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించడం అనేది జరిగింది. ఆ సందర్భంగా ఆయన ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, ఉస్మానియా యూనివర్సిటీని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంగా మారుస్తానని చెప్పారు. We welcome it. కానీ ఆ పరిస్థితి ఈనాడు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కానీ లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఉందా అనేది million dollar question.
Mohan Rao గారు, లేటెస్ట్గా వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అది చూసుకుంటే టీచర్స్కి పే చేసి, అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి పే చేసేటువంటి ఏ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒకప్పుడు మీరు ప్రొఫెసర్స్గా ఉన్నప్పుడు లక్షల్లో పే చేసేది, ఇప్పుడు వేలల్లోకి వచ్చేసింది. అంటే ఇక్కడ దీని రెండు యాంగిల్స్, గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేక వేరే ఏ ఇతర రీజన్ వల్ల శాలరీస్ తగ్గాయా, లేకపోతే టీచర్స్లో ఆ స్టాండర్డ్స్ తగ్గడం వల్ల శాలరీ తగ్గింది అనుకోవాలా? ఈ శాలరీస్ తగ్గించడం అన్న దాన్ని మీరు ఎలా చూస్తారు?
మీరు అడిగిన ప్రశ్నకి నేనేమంటానంటే, అది ఏ ప్రొఫెషన్ అయినా సరే అండి, ఇంక్లూడింగ్ your journalism, కమిట్మెంట్తో పనిచేయాలి. There is lot of difference between doing the things and doing the things with commitment. మరి ఈ కమిట్మెంట్ అనేది ఎప్పుడు వస్తుంది అన్నప్పుడు, ఒకటి ఫస్ట్ నాకు నేను చేసే వృత్తి మీద గౌరవం ఉండాలి.
మార్నింగ్
గౌరవం ఉండాలి, చాలా అవసరం. I have to feel the importance of my profession. తర్వాత నాకు అవసరమైనటువంటి యొక్క మరి జీవనం అనేది కొనసాగాలి అంటే మీరు రైజ్ చేసినట్టుగా సరైనటువంటి యొక్క జీతభత్యాలు కూడా ప్రొఫెసర్లకు కానీ టీచర్లకు కానీ ఇవ్వాల్సినటువంటి ఒక అవసరం ఉంది. మీరు చెప్పారు మా కాలంలో యూజీసీ స్కేల్స్ ఇచ్చేవాళ్ళు. మీరు చెప్పినట్టుగా నేను టూ థౌజండ్ నైన్టీన్లో రిటైర్ అయ్యాను. అప్పటికే నాకు రెండు లక్షల యాభై వేల దాకా జీతం వచ్చేది. ఇక్కడ మీకు two categories of assistant professors, associate professors, professors కనిపిస్తారు. ఒకటి ఏంటంటే దురదృష్టం ఏంటంటే మనకి ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది అమల్లోకి వచ్చిన తర్వాత ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ని, ప్రొఫెసర్స్ని, అసోసియేట్ ప్రొఫెసర్స్ని కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద రిక్రూట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కాంట్రాక్ట్ ఉదాహరణకి ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ని కనుక మనం తీసుకున్నట్టయితే లక్ష ఇరవై వేల దాకా వాళ్ళకి అసిస్టెంట్ ప్రొఫెసర్కి జీతం వస్తుంది. కానీ అదే పనికి అంతకంటే ఎక్కువ పనిచేసే కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి ముప్పై వేలు నలభై వేల కంటే ఎక్కువగా ఇవ్వట్లేదండి. ఇది చాలా బాధాకరమైనటువంటి యొక్క విషయం. మీరు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ రీచ్ చేస్తారు, అదేంటంటే స్టాండర్డ్స్. విద్య లేని ఓడు వింత పశువు అంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే నాణ్యమైనటువంటి యొక్క విద్యను అందించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సందర్భంగా నాకు కొన్ని బాధాకరమైనటువంటి యొక్క అంశాలు గుర్తుకొస్తున్నాయి. అదేంటంటే ఇప్పుడు ప్రొఫెషనల్ కాలేజెస్ తీసుకోండి, like engineering college, medical colleges. ఇప్పుడు పుట్టగొడుగుల్లాగా ఇంజనీరింగ్ కాలేజెస్ని స్టార్ట్ చేస్తారు చాలా. లేదా మెడికల్ కాలేజెస్ కూడా. ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టారు, మెడికల్ కాలేజీలు పెట్టారు, డిగ్రీ కాలేజీలు పెట్టారు. కానీ అక్కడ ఏ రకమైనటువంటి యొక్క విద్యను వీళ్ళు మనం బోధిస్తున్నాం పిల్లలకి? ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ కనుక తీసుకున్నట్టయితే ఈ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అంతా కూడా ఎందుకు పనికి రాకుండా ఉంటారు, ఎంప్లాయ్మెంటబిలిటీ అనేది వాళ్ళకి లేదు. అదే రకంగా మీరు మెడికల్ కాలేజీలకు వెళ్ళి చూడండి, మినిమం ఫెసిలిటీస్ అనేవి మెడికల్ కాలేజ్ విద్యార్థులకి లేవు. రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదు, మినిమం ఫెసిలిటీస్ లేవు, ఒక హాస్పిటల్ అనేది అటాచ్ చేయాలి అది లేదు. ఈ రకమైనటువంటి యొక్క అంశాలతో మనం విద్యను కొనసాగిస్తున్నప్పుడు నాణ్యత అనేది ఉండదు. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అక్కడ కూడా ప్రొఫెసర్స్ ఇదే పరిస్థితి అండి. ఇంజనీరింగ్ కాలేజ్లో తర్వాత మీరు మెడికల్ కాలేజ్లో తీసుకున్నట్టయితే వాళ్ళు కూడా చాలా తక్కువ జీతభత్యాలు ఉన్నాయి. మీరు ఒక స్టాండర్డ్, ఒక కెపాసిటీ ఉన్నటువంటి యొక్క వ్యక్తి, అది ఏ వృత్తి అయినా కానివ్వండి, మీ జర్నలిజం కానివ్వండి, మా ప్రొఫెసర్ ప్రొఫెసర్ వృత్తి కానివ్వండి, ఒక స్టాండర్డ్ ఉన్నటువంటి యొక్క వ్యక్తి పని చేయాలంటే definitely we expect some good salaries. మీరు మీరు ఇరవై వేలు ఇచ్చి, ఇప్పుడు నేను ఉన్నాను, ఇరవై వేలు ఇచ్చి ముప్పై వేలు పని ఇచ్చి పని చేయమంటే డెఫినెట్గా నేను చేయనండి. కాబట్టి మీరు స్టాండర్డ్స్ కనుక ఎక్స్పెక్ట్ చేసినట్టయితే వాళ్లకు అవసరమైనటువంటి యొక్క కనీసమైనటువంటి యొక్క అవసరాలు తీర్చి సరైనటువంటి యొక్క జీతాలు ఇవ్వాల్సినటువంటి యొక్క అవసరం ఖచ్చితంగా ఉందని నేను భావిస్తున్నాను.
ఇంకొకటి చెప్పండి, అసలు ఈ చేంజ్ ఆఫ్ శాలరీస్, ఈ శాలరీస్ తగ్గించడం అన్నదానికి టెక్నాలజీ, ఈ దీని అడ్వాన్స్మెంట్కి ఏమైనా సంబంధం ఉందా? ఈ డిక్లైన్ ఇన్ శాలరీస్ మీరు ఎప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు?
సో నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఈ న్యూ ఎకనామిక్ పాలసీ వచ్చింది పివి నరసింహారావు పీరియడ్లో. అప్పటి నుంచి ఈ కాన్సెప్ట్ ఆఫ్ కాంట్రాక్ట్ సిస్టమ్ అవన్నీ వచ్చాయి. అంతకుముందు ఈ సిస్టమ్ మన దగ్గర లేదు. ఇండియాలో కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది లేనే లేదు మన దగ్గర. ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది వచ్చిన తర్వాత it is not only confine to the profession of teaching అండి, that you come across everywhere. ఎందుకు ఎందుకంటే ఇప్పుడు జిహెచ్ఎంసీని తీసుకోండి, you will surprise to know పద్దెనిమిది వేలు ఇచ్చి వాళ్ళ చేత అడ్డమైన చాకరీ చేయిస్తున్నారండి. అది గవర్నమెంట్ గవర్నమెంట్ సెక్రటేరియట్లో ఉంది. ప్రతి చోట ఈ కాన్సెప్ట్ ఆఫ్ అంటారు న్యూ ఎకనామిక్ పాలసీ అనేది వచ్చిన తర్వాత ఈ వెస్ట్రన్ కాన్సెప్ట్ మనం తీసుకున్నాం. అంతకుముందు ఇది లేదు. అంతకుముందు టీచర్కి ఒక స్కేల్ ఉండేది, టీఏ ఇచ్చేవాళ్ళు, డిఏ ఇచ్చేవాళ్ళు, హెచ్ఆర్ఏ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమీ లేవండి. వాళ్ళకి ముప్పై వేలు ఇచ్చి పనిచేయమని చెప్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. Since you raise this issue, Osmania యూనివర్సిటీలో కనుక మీరు తీసుకున్నట్టయితే చాలా డిపార్ట్మెంట్స్లో అసలు రెగ్యులర్ ప్రొఫెసర్సే లేరు. ఉదాహరణకు నేను ఇంతకు ఇందాక చెప్పాను, నేను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో మేము చదువుకునేటప్పుడు ఒక పది నుండి పన్నెండు మంది ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు కేవలం ఒకే ఒక ప్రొఫెసర్తో డిపార్ట్మెంట్ రన్ చేస్తున్నారు. ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లో అయితే అసలు రెగ్యులర్ ఫ్యాకల్టీనే లేదు, ఓన్లీ పార్ట్ టైమర్స్తోని కాంట్రాక్ట్ లెక్చర్స్తోని రన్ చేయడం అనేది జరుగుతుంది. అట్లాంటప్పుడు డెఫినెట్గా నాణ్యత అనేది విద్యా విద్యా ప్రమాణాలు తగ్గిపోవడం, నాణ్యత తగ్గిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి.
ఇంకొకటి, not only యూనివర్సిటీస్లోనే కాదు, తెలంగాణ ఏపీలో స్కూల్స్లో కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
కరెక్ట్.
చాలా టీచర్స్ వేకెంట్ పోస్ట్ ఉన్నాయి. ఈ దీన్ని ఎలా చూడొచ్చు? ఎందుకు మనం ఒక పక్కన తెలంగాణ, మిగిలినవి పక్కన పెట్టేద్దాం, తెలంగాణని ఫ్యూచర్ సిటీ అని చెప్తారు, హబ్ సిటీ అన్నీ కూడా, IT ఇప్పుడు మనము మొత్తం top ten cities in the వరల్డ్లో కూడా ఉన్నామని చెప్తున్నారు. ఇన్ని చెప్తున్నప్పుడు ఎందుకు ఎడ్యుకేషన్లో ఇంత వెనకబడ్డాం? అంటే అది ఒక ఇగ్నోరెన్స్ అనుకోవాలా? అదొక ఇన్ఎవిటబుల్ చేంజ్గా డిక్లినేషన్ అనేది స్టార్ట్ అయిందా, లేకపోతే ఒక గవ ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం అనుకోవచ్చా?
ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం అని నేను చెప్పగలను. ఎందుకు చెప్తున్నానంటే అసలు నా ఉద్దేశంలో ప్రభుత్వం అనేది there are two important aspects అండి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఒకటి విద్య, రెండోది వైద్యం. జీడిపిలో కనీసం సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఎడ్యుకేషన్కి అలౌట్ చేయాలి, అది జరగట్లేదు. ఇది మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్. పర్టికులర్గా మీరు స్కూల్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడారు కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసినట్టయితే ఎడ్యుకేషన్ అనేది నాకు తెలిసి మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రైవేట్ ఎడ్యుకేషన్, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. ఒకప్పుడు గవర్నమెంట్ నుంచి ఎయిడెడ్ పోస్టులు వచ్చేవి, ఇప్పుడు ఎయిడెడ్ పోస్టులు ఏం లేవు స్కూల్లో కూడా. వాళ్ళు స్టూడెంట్స్ దగ్గర నుంచి ఫీజులు వసూలు చేసి టీచర్లకు ఇవ్వాల్సింది. ఇంకా సెకండ్ టైప్ ఏంటంటే కొన్ని హైదరాబాద్ లాంటి చోట్ల గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళకి కూడా ప్రాబ్లం లేదు, శాలరీస్ అన్నీ బాగానే వస్తాయి. ఇంకా థర్డ్ కేటగిరీ ఏంటంటే లోకల్ గవర్నమెంట్స్ కింద ఉంటాయి, అంటే ఈ మండల పరిషత్తు, జిల్లా పరిషత్ స్కూల్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ టీచర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఇక్కడ చాలా బాధాకరమైనటువంటి ఒక అంశం ఏంటంటే మనం విద్య గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అవసరమైనటువంటి ఒక చర్యలు తీసుకోవట్లేదండి. ఎందుకంటే నేను ఏదో పేపర్లో చూసి చెప్పకుండా ప్రాక్టికల్గా నేను చాలా స్కూళ్ళకి వెళ్ళాను. చాలా దయనీయమైనటువంటి ఒక పరిస్థితులు మనకి ఈ జిల్లా పరిషత్ పాఠశాలలు, తర్వాత మండల పరిషత్, ప్రజా పరిషత్ పాఠశాలలో కూడా కనిపిస్తాయి. కొన్ని స్కూళ్ళల్లో కనుక మీరు వెళ్ళి చూసినట్టయితే ఐదు క్లాసులు ఉంటాయి, రెండు తరగతి గదులు ఉంటాయి. మరి ఎట్లా మేనేజ్ చేస్తారు? కొన్ని చోట్లలోనేమో ఏడు ఏడు క్లా ఏడు క్లాసులు ఉంటాయి, ఇద్దరు టీచర్లు ఉంటారు ఇద్దరు టీచర్లు ఉంటారు. మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే చాలా చోట్ల పిల్లలు కూర్చోవడానికి కార్పెట్లు కూడా లేవండి, కార్పెట్లు కూడా లేవు. తర్వాత మనం చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి అంశం ఏంటంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు, Beti Padhao. I totally agree. నిజంగా చెప్పాలంటే మనకు విద్యారంగాన్ని గురించి మనం మాట్లాడినప్పుడు బాయ్స్ ఎడ్యుకేషన్ కంటే నా ఉద్దేశంలో ఉమెన్ ఎడ్యుకేషన్కి, గర్ల్ ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఒక అమ్మాయికి కనుక సరి అయినటువంటి యొక్క చదువులు మనం సమకూర్చినట్టయితే మొత్తం కుటుంబం బాగుపడేటువంటి యొక్క అంశం. కానీ ఈ రోజు కనుక ఉన్నటువంటి యొక్క పరిస్థితి కనుక మనం చూసినట్టయితే మినిమం ఫెసిలిటీస్ అనేది గర్ల్స్కి లేవు. పర్టికులర్గా they are facing the toilets problem, drinking water, మంచి డ్రింకింగ్ వాటర్ లేదు, బాత్రూములు లేవు, ఇక్కడ బాత్రూములు ఉంటే నీళ్లు లేవు. అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దాన్ని ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇంకొక చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మీరు ఇందాక చెప్పారు, టెక్నాలజికల్ డెవలప్మెంట్ కూడా చాలా అవసరం. ఈ లేటెస్ట్ టెక్నాలజీ పర్టికులర్గా ట్రైనింగ్లో చాలా లోపాలు ఉన్నాయండి. టీచర్ ట్రైనింగ్లో కానీ, తర్వాత మీరు మనం ఇందాక చెప్పుకున్నాం ప్రొఫెసర్స్ ట్రైనింగ్లో కానీ, ఒకప్పుడు ప్రొఫెసర్స్కి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, అకాడమీస్ ఉండేవి. ఇప్పుడు అవి కూడా దాదాపుగా డిఫంక్ట్, పనిచేయట్లేదు అక్కడ. మేము వెళ్ళినప్పుడు ఒక రూల్ ఉండేది, మీకు ప్రమోషన్ రావాలంటే ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అటెండ్ చేయాలి, రెండు ప్రోగ్రామ్ మిగతా ప్రోగ్రామ్స్ అటెండ్ చేయాలి. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదండి. ఇప్పుడు ఇప్పుడు అట్లా రిఫ్రెషర్ కోర్సులు రెండు అటెండ్ చేయాలా, ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేయాలని నాకు నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the యూనివర్సిటీస్లో ఇవన్నీ కూడా డిఫంక్ట్ అయిపోయాయి. సరి అయినటువంటి ఉపాధ్యాయులకు కానీ లేకపోతే ప్రొఫెసర్స్కి కానీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా శిక్షణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయంలో ప్రభుత్వం పెద్ద శ్రద్ధ వహిస్తున్నట్టుగా నాకైతే అనిపించట్లేదు.
ఇప్పుడు మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టీచర్స్కి ఎటువంటి ట్రైనింగ్ అవసరం? మీరు మారుతున్న విద్యా విధానాలు చూస్తున్నారు, స్టూడెంట్స్ మారుతున్న మెంటాలిటీ చూస్తున్నారు, దానికి ఎటువంటిది అవసరం? దానికి టీచర్స్ ఇప్పుడు ఎంత ఎక్విప్డ్గా ఉన్నారు, ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారు?
అంటే ఈ మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించడం అనేది చాలా అవసరం. ఏదో ట్రెడిషనల్ వేలో నేను వచ్చి పాఠం చెప్పి పోతానంటే వాడు కూడా వినేటువంటి యొక్క పరిస్థితి లేదు. మీరు ఇందాక చెప్పారు మీ ఇంట్రొడక్షన్లో, నేను training I'm associated with training institute. Training ఇన్స్టిట్యూట్లో కూడా నేను వెళ్ళి పాఠం చెప్తానంటే లెక్చర్ చెప్పిన వాడు చెప్పాడు, వాడికి మేము డిస్కషన్స్ పెట్టాలి, వాళ్ళకి తర్వాత ఇంకోటి ఆడియో వీడియో ఫెసిలిటీస్ కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాక్టికల్గా అవసరమైతే వాళ్ళని బయటికి తీసుకెళ్ళి చూపెట్టాల్సినటువంటి అవసరం కూడా. ఉదాహరణకి ఇప్పుడు మీరు సివిక్స్ చెప్తున్నారు, అసెంబ్లీ అంటే ఏంటి, వీలుంటే ఒకవేళ మీరు అసెంబ్లీకి తీసుకెళ్ళి ప్రాక్టికల్గా ఇది ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది చెప్పాల్సినటువంటి యొక్క అవసరం కూడా ఉంది అని నేను అనుకుంటున్నానండి.
సో ఓకే, ఇంకొకటి మీరు చెప్పండి, ఇప్పుడు అంతా కూడా మనం one side of the coin teachers problems ఇవన్నీ మాట్లాడుకుందాం. అయితే టీచర్స్ ఇప్పుడు అంత కమిట్మెంట్ కమిట్మెంట్తో పనిచేస్తున్నారా? ఒక టీచర్ కమిట్మెంట్తో పనిచేస్తున్నారంటే మనం ఏ ఏ పారామీటర్స్ తీసుకోవచ్చు?
బేసిక్గా జనరల్గా మీరు ఎక్కడైనా కూడా పారామీటర్స్ గురించి మాట్లాడినప్పుడు రిజల్ట్స్నే పారామీటర్స్గా తీసుకుంటారు, As your aware.
మార్క్స్ అంటారు. Yeah, true.
ఇప్పుడు ఒక స్కూల్లో కనుక మంచి రిజల్ట్స్ వచ్చినట్టయితే జనరల్గా ఒక ఇంప్రెషన్ ఏంటంటే వాళ్ళు బాగా బోధిస్తున్నారు. నేను దీంతో ఒప్పుకోనండి. ఎందుకంటే ఇప్పుడు అసలు ఎవాల్యుయేషన్ సిస్టంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి. మీరు అది కాలేజ్ సిస్టంలో కానివ్వండి, టీచర్స్ సిస్టంలో కానివ్వండి, ఒక సిస్టమేటిక్ ఎవాల్యుయేషన్ అనేది అన్ఫార్చునేట్లీ జరగట్లేదు. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఒక పేపర్ సెట్టర్గా, ఒక ఎవాల్యుయేటర్గా, ఒక చీఫ్ ఎగ్జామినర్గా పనిచేశాను. ఎట్లా ఉంటుందంటే అసలు కొంచెం బాధాకరం ఇట్లాంటివన్నీ ఓపెన్గా చెప్పడం, కానీ అనివార్యమని నేను అనుకుంటున్నాను. స్పాట్ వాల్యుయేషన్ పెడతాం మేము, వస్తారు వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఎంతసేపు ఎప్పుడు వెళ్ళిపోదామన్న కాన్సన్ట్రేషన్ తప్ప ఆ పేపర్ను సరిగ్గా ది చదవడం కానీ లేకపోతే రివ్యూ చేయడం కానీ కూడా జరగట్లేదు. ఇది మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ అని నేను అనుకుంటున్నాను. ఈ విధానంలో మార్పు రావాల్సినటువంటి యొక్క అవసరం. తర్వాత ఇంకొక మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే స్కూల్ ఎడ్యుకే
అంటే ఎడిషనల్ స్టాఫ్ కావాలనుకుంటున్నారా? అదేనా నేను సజెస్ట్ చేసి ఎడిషనల్ స్టాఫ్ కావాలంటారా?
ఏమండి అడిషనల్ స్టాఫే కాదు మేడం, ఇంకోటి ఏంటంటే ఇందాక మనం కమిట్మెంట్ గురించి మనం మాట్లాడుతున్నాం. కొన్ని చోట్ల అందరూ అని నేను జనరలైజ్ చెప్పాను, కానీ I don't blame everybody, but there are majority of the committed teachers. లేకపోతే ఇట్లా ఈ వ్యవస్థ అనేది ఉండదు.
మేడం
కొన్ని స్కూళ్ళల్లో ఏంటంటే చాలా స్కూల్, ఒకప్పుడు నేను చూశానండి మా ఊర్లో, మాకి మాది రిమోట్ విలేజ్, టీచర్స్ ఆ ఊర్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు తెలంగాణలో కనుక పరిస్థితిని తీసుకున్నట్టయితే మోస్ట్ ఆఫ్ the విలేజెస్లో టీచర్స్ ఉండట్లేదు. వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తారు, వెళ్ళిపోతున్నారు. కొన్ని స్కూళ్ళల్లో దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే స్కూల్ తొమ్మిది గంటలకు ఉంటే వాళ్ళు పన్నెండు గంటలకు వస్తున్నారు, మళ్ళీ మూడు గంటలకు సర్దేసుకుంటున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఒక అంశం. దీన్ని మానిటర్ చేయాల్సినటువంటి ఒక అవసరం ఉంది. తర్వాత ఇంకొక అంశం కూడా ఏంటంటే, మళ్ళీ again I'm not generalizing, some of the teachers వాళ్ళు కమిట్మెంట్ అనేది లేదు. ఈ ఒక వృత్తి పట్ల మీకు గౌరవం ఉంటే తప్ప మీరు ఆ వృత్తికి న్యాయం చేయలేరు. కొంతమంది యాక్సిడెంటల్గా ఈ ప్రొఫెషన్లోకి వస్తున్నారు. ఇట్లాంటి వల్ల ఈ వృత్తికి కళంకం వస్తుందని మాత్రం అనివార్యంగా నేను చెప్పాల్సి వస్తుంది. ఇది దురదృష్టకరమైనటువంటి ఒక అంశం. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే అయినంత వరకు కూడా టీచర్స్ అనేది ఏ ఊర్లో పోస్ట్ చేసిన టీచర్స్ ఆ ఊర్లో ఉండడం చాలా అవసరం అని నేను అనుకుంటున్నానండి.
మోహన్ రావు గారు, జనరల్గా బయట చూసే వాళ్ళకి లైక్ అస్ గవర్నమెంట్ టీచర్స్ అంటే వెరీ కూల్ జాబ్, అక్కడికి వెళ్తారు చాలా హ్యాపీ. అంటే చాలామంది గవర్నమెంట్ జాబ్స్ రాయడానికి కూడా కారణం that's a comfort. Private జాబ్స్తో పోలిస్తే స్ట్రెస్ ఉండదు, ప్రెషర్ ఉండదు, చాలా కూల్ లైఫ్ అన్న ఒక ఫీలింగ్ జనరల్లీ బయట వాళ్ళకి. మీరు టీచింగ్లో ఉన్నారు. సో ఇంకొక పక్క ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ చూసినప్పుడు సింగిల్ టీచర్ రన్ స్కూల్స్, మీరే చెప్పారు ఒక టీచర్ అన్నిటిని చూసుకోవడం, ఏకోపాధ్యాయ, అసలు ఆ సమస్యలు చూస్తున్నాం.
ఏకోపాధ్యాయ పాఠశాల.
సో ఏది నిజం? మీరు మీరే ఇప్పుడు చెప్పారు కొందరు ట్వెల్వ్కి వస్తారు, త్రీ ఎక్కి వెళ్ళిపోతారని. అసలు వీటి మీద మానిటరింగ్ సిస్టమ్, ఇప్పుడు మీరు అన్నట్లు మానిటరింగే లేకపోతే ఆ ఏకోపాధ్యాయ స్కూల్ అని వాళ్ళు కూడా ఇట్లా కూర్చొని వెళ్ళిపోవచ్చు. సో రెండు సైడ్స్ ఆఫ్ the coin మీరు
మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, ఒకటి మీరు అన్నట్టుగా మాని సిస్టమేటిక్ మానిటరింగ్ సిస్టమ్ అనేది నో నో మీకు నేను బయోమెట్రిక్ ఎన్ని స్కూళ్ళలో ఉందా బయోమెట్రిక్?
అంటే ఈ మధ్య ఫేషియల్ రికగ్నిషన్ సంథింగ్ పెట్టామని బయోమెట్రిక్ అంటున్నారు కదా. ఓకే
అదే అదే ఇంకోటి ఏంటంటే రీసెంట్గా నిన్న మొన్న నేను పేపర్లో చదివాను, ఒక ఉపాధ్యాయుడు రోజు వచ్చి తాగి పడుకుంటున్నాడంట.
Okay,
What does this?
What type of దాన్ని ఏమంటారు, మెసేజ్ it sends. అట్లా అందరూ ఉన్నారని నేను కానీ ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయండి. వీటిని క్లోజ్గా మానిటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ కమిటీ అనేది ఒకటి ఉండాలి. అది గవర్నమెంట్ ఎవరినో నామినేట్ చేస్తుంది, వాళ్ళు ఇవన్నీ కూడా మానిటర్ చేయాలి మేడం. వీటన్నిటిని కూడా మానిటర్ చేయాల్సినటువంటి యొక్క అవసరం అనేది
ఇప్పుడు ఏమీ లేదా అసలు టీచర్స్ పైన సంథింగ్ వాళ్ళ పైన చూసేది?
అట్లా నేనేమనుకోను, ఒకప్పుడు రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్ అనేవి జరిగాయి. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే మనకి mandal education officers, district education officers కూడా ఉంటారు. వీళ్ళంతా కూడా రెగ్యులర్గా ఇన్స్పెక్ట్ చేయాలి స్కూల్స్. ఇన్స్పెక్ట్ చేసి వీళ్ళు ఏ రకంగా చెప్తున్నారు, సిస్టమేటిక్గా ఉందా లేదా అనేది ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఒక అవసరం అయితే ఉంది. మరి ఇది ఎంత మేరకు జరుగుతుంది అనేది మిలియన్ డాలర్ కోసం. కాబట్టి ఇది జరిగితే సిస్టమేటిక్. అన్నిటికంటే చాలా ముఖ్యమైన ఏంటంటే ఒక వృత్తిలో ఉన్నప్పుడు ఏ వృత్తి అయినా కూడా కమిట్మెంట్తో పనిచేస్తే ఇవన్నీ బాధలు రావాలి. అసలు నా వృత్తి పట్ల నాకు గౌరవం ఉండాలి. యాజ్ ఎ టీచర్ ఇది నా రోలు, నేను దీన్ని ప్లే చేయాలి అనేటువంటి యొక్క అంకిత భావంతో నేను పనిచేసినప్పుడు ఏ మానిటరింగ్ అవసరం లేదండి. Self discipline is most important. అది
ఫైనల్గా మోహన్ రావు గారు వన్ క్వశ్చన్, అటు స్టూడెంట్స్ని స్టూడెంట్స్ని మనం ఏమీ చెప్పలేము, ఎందుకంటే they are moulded by teachers, ప్రతి ఒక్కరి మీద టీచర్స్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి అసలు ఇప్పుడున్నటువంటి విద్యా విధానంలో not only Telugu states అంతా పరిస్థితి ఇలాగే ఉంది కాబట్టి ఎటువంటి మార్పులు రావాలి ముఖ్యంగా టీచర్స్ విధానంలో, ఐదర్ ఫ్రమ్ గవర్నమెంట్ కావచ్చు, సెల్ఫ్గా వీళ్ళు కొంత అప్గ్రేడ్ అవ్వడం కావచ్చు, ఎటువంటి మార్పులు అవసరం?
ఫస్ట్ అక్కడ నేను చెప్పడం ఏంటంటే టీచర్లంతా కూడా వాళ్ళ నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. It is very essential. తర్వాత ప్రెషస్ టైం అంతా కూడా, ఎక్కువ టైం అంతా కూడా విద్యార్థులు టీచర్తో గడుపుతారు. తర్వాత టీచర్ అనేవాడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే క్లాస్కి ఎప్పుడు కూడా లేట్ కానివ్వదు. That's very bad. మీరు టెన్ ఓ క్లాక్ పీరియడ్ ఉన్నట్టయితే నైన్ ఫిఫ్టీ ఫైవ్కు క్లాస్ రూమ్ ముందు మీరు ఉండాలి. మీరు విద్యార్థులకు డిసిప్లిన్ గురించి చెప్పినప్పుడు మీరే ఇండిసిప్లిన్గా ఉంటే మీరు విద్యార్థులకు ఏం బోధిస్తారు చెప్పండి?
Wrong exam.
Suppose నేను చెప్తాను ధూమపానము నిషేధము అని చెప్తాను, కానీ నేను సిగరెట్తో క్లాస్కి వెళ్తాను. What type of message I'm sending to the students? కాబట్టి కేవలం విద్య మాత్రమే కాకుండా ఎథిక్స్ గురించి కూడా ఈనాడు మారుతున్నటువంటి యొక్క పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పాల్సినటువంటి యొక్క అవసరం చాలా ఉంది అని ఒక ఒక మంచి పౌరులుగా వాళ్ళను, అంటే కేవలం మామూలుగా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యొక్క అంశాలను అయితే ఒకటి ఇప్పుడు నేను చూసింది ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ గవర్నమెంట్ స్కూల్స్కి ప్రైవేట్ స్కూల్స్కి చాలా తేడా ఉందండి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు ఒక ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్ అంటే మనకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఒక fifth class student third class text book చదవలేని స్థితిలో చాలా గవర్నమెంట్ స్కూల్స్లోను, తర్వాత ఈ జిల్లా పరిషత్ స్కూల్స్లోను, మండల స్కూల్లోను ఇది దురదృష్టకరం. దానికి కాంట్రాస్ట్గా మీరు నమ్మరు, ఒక యూకేజీ అమ్మాయి ఒక హైదరాబాద్లో ఒక మంచి స్కూల్లో చదివే అమ్మాయి సైన్ బోర్డ్స్ అని కూడా చదివేస్తుంది ఇంగ్లీష్లో. ఎందుకు జరుగుతుంది ఈ రకంగా అన్నప్పుడు ఒకటి ఒక ఉపాధ్యాయుడిగా కమిట్మెంట్తో పనిచేయండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే టీచింగ్లో ఉన్న వాళ్లకు దయచేసి అనవసరమైన పనులు అప్పచెప్పద్దు.
వాళ్ళు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు సెన్సెస్ వస్తాయి అని టీచర్స్కి పెడతారు, ఎలక్షన్ వస్తాయి టీచర్స్ పెడతారు.
టీచర్స్కి.
ఇది రాంగ్ కాన్సెప్ట్ అండి. అది అసలు టీచర్లకు నా ఉద్దేశంలో ఇట్లాంటి పనులు చెప్పొద్దు. చెప్పడం వల్ల వాళ్ళు డైవర్ట్ అవుతారు, వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ అవుద్ది. తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు స్కూల్కి రారు కాబట్టి ఆ టైంలో విద్యార్థులు కూడా నష్టపోయేటువంటి యొక్క అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి యొక్క అవసరం ఉంది అని నేను అనుకుంటున్నానండి.
సో ఓవరాల్గా ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మాట్లాడాల్సిన అన్ని విషయాలు మాట్లాడి ఫైనల్గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
ఫైనల్గా అంటే మీరు ఇదే చెప్పినట్టుగా నేను చెప్పేది ఏంటంటే, ఈ సమాజం యొక్క అభివృద్ధి అనేది కొన్ని వృత్తులు ఉంటాయండి సమాజంలో. ఆ సమాజంలో ముఖ్యంగా ఒక ఉపాధ్యాయ వృత్తి, ఒక దాన్ని ఏమంటారు మన మెడికల్ డాక్టర్ డాక్టర్ వైద్య వృత్తి, ఒక లాయర్ వృత్తి, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి యొక్క అంశాలు. ఒకటి ఒక టీచర్గా నేను మీకు చెప్తున్నాను, నాకు మీరు ఒక ఐదు లక్షలు ఇచ్చినా కూడా అంత హ్యాపీనెస్ ఉండదు. కానీ ఒక టీచర్ వచ్చి సార్ ఈరోజు మీరు పాఠం చాలా బాగా చెప్పారు అనేటువంటి యొక్క మాట కనుక చెప్పినట్లయితే it is more than one lakh rupees to me. కాబట్టి ఆ స్థాయికి అందరూ టీచర్లు కూడా ఎదగాల్సినటువంటి యొక్క అవసరం ఉంది. విద్యార్థి ఇప్పుడు క్లాస్ ఒక క్లాస్ ఉన్నట్టయితే క్లాస్లో అందరూ మంచి స్టూడెంట్సే ఉండరు, అది రాంగ్ కాన్సెప్ట్. బాగా చదివే వాళ్ళు ఉంటారు, వెనకబడిన వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా వెనకబడినటువంటి యొక్క విద్యార్థులను ప్రోత్సహించాల్సినటువంటి యొక్క బాధ్యత అనేది ఖచ్చితంగా ఉపాధ్యాయుల పైన ఉంది అని నేను అనుకుంటున్నాను. అదే రకంగా టీచర్స్కి మినిమం ఫెసిలిటీస్ కూడా కల్పించాల్సినటువంటి యొక్క బాధ్యత అనేది ప్రభుత్వం పైన ఉంది.
Okay, thank you Mohan Rao గారు, ఇంత విలువైన చర్చలో పాల్గొన్నందుకు. మీకు once again happy teachers day sir.
Thank you madam.